Hi everyone, welcome to our vlogs. So మేము రీసెంట్గా యాదగిరిగుట్ట వెళ్ళాము. యాదగిరిగుట్ట వెళ్ళడం అంటే హైదరాబాద్ నుంచి మేము ప్రైవేట్ వెహికల్ యాక్చువల్లీ మా బైక్స్ మీద అలా ఫ్రెండ్స్ ట్రిప్ కింద యాక్చువల్లీ వెళ్ళాము. బట్ నిజంగా యాదగిరిగుట్ట వెళ్ళాలి, వన్ డేలో అక్కడ చుట్టా చూడడానికి ఏమున్నాయి అనేది మనం ఈ వీడియోలో క్విక్గా 5 మినిట్స్లో చూసేద్దాం. సో హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి యాదగిరిగుట్ట టెంపుల్ వెళ్ళడానికి డిఫరెంట్ వేస్ ఉన్నాయి. వన్ is personal vehicle, అంటే మీరే మీ కార్ కానీ మీ బైక్ కానీ మాట్లాడుకుంటే డైరెక్ట్ మీ ప్లేస్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్ మీకు NH 163 ఎక్కేస్తే ఇంకా అంటే అక్కడి నుంచి ఇంకా ఫాస్ట్ అయిపోతుంది, ఇక్కడ ట్రాఫిక్ ఉండడమే తప్ప. సో అది అరౌండ్ మీకు అలా 2.5 hours 2 hours పడుతుంది, ఈజీగా వెళ్ళిపోతారు. అలా లేదు మేము పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద వెళ్ళాలి అని అనుకుంటే కనుక public transport is also very easy. Either మీరు జేబీఎస్ బస్ స్టాండ్కి కానీ, జేబీఎస్ బస్ స్టాండ్ అంటే మీకు పరేడ్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ నుంచి అరౌండ్ 10 minutes ఉంటుందేమో అంతే, వాకబుల్ అలా ఉండొచ్చు. ఆర్ ఎంజీబీఎస్ అంటే మెయిన్ బస్ స్టాండ్కైనా వెళ్ళిపోతే అక్కడ ఎవ్రీ 15 మినిట్స్కి మీకు యాదగిరిగుట్టకి బస్సెస్ ఉంటాయి. ఐదర్ అలా వెళ్ళొచ్చు. లేదు మీరు ఉప్పల్కి దగ్గర అంటే ఉప్పల్కి దగ్గరలో ఉన్నారు అంటే ఉప్పల్ నుంచి డైరెక్ట్ ఉప్పల్ బస్ స్టేషన్ నుంచి యాదగిరిగుట్ట కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే మనం ఎవరు ఎలా వెళ్ళినా సరే ఉప్పల్ క్రాస్ చేసే యాదగిరిగుట్ట వెళ్ళాలి కాబట్టి అక్కడి నుంచి కూడా మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. సో ప్రైవేట్ వెహికల్ వల్ల బెనిఫిట్ ఏంటంటే మీరు డైరెక్ట్ కొండ దగ్గరికి వెళ్ళిపోతారు, అంటే మధ్యలో మీరు మళ్ళీ ఏం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీరు పబ్లిక్ వెహికల్ మాట్లాడుకుంటే కనుక వాళ్ళు యాదగిరిలోనే ఆపేస్తారు, యాదగిరి బస్ స్టేషన్లో. ఇప్పుడు మీరు యాదాద్రికి వెళ్ళాలంటే గుడిని, ఇప్పుడు గుడిని యాదాద్రి అంటారు. సో యాదాద్రికి వెళ్ళాలంటే అక్కడ ఆటో కానీ బస్ కానీ ఎక్కితే వాళ్ళు ఆ బస్ స్టాండ్లో దింపుతారు. ఆ బస్ స్టాండ్ నుంచి మీరు ఫ్రీ బస్సెస్ ఎక్కేసి పైకి వెళ్ళిపోవచ్చు. లేదు అంటే ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే మీరు మెట్లు కూడా ఎక్కి వెళ్ళొచ్చు. మెట్లు ఎక్కుతుంటే కోతులు, క్లైమేట్ కూడా ఇక్కడ చూపించినందుకు చాలా బాగుంటుంది. సో సరదాగా మెట్లు ఎక్కి వెళ్దాం అనుకున్నా సరే మెట్లు ఎక్కి ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ పార్కింగ్ చేసేసుకొని bus or like bike or car ఇక్కడ పార్కింగ్ చేసేసుకొని you can directly మీరు డైరెక్ట్గా పైకి వెళ్ళిపోవచ్చు. సో ఇది పైకి వెళ్ళిన తర్వాత మీకు నెక్స్ట్ థింగ్ చూసుకోవాల్సింది ఏంటంటే ఫోన్స్ అండ్ బ్యాగ్స్. సో ఇక్కడ ఉన్న ఒక్క మంచి థింగ్ ఏంటంటే మీరు లేడీస్ కౌంటర్స్ వేరుగా ఉన్నాయి. సో మీలో ఫ్రెండ్స్ ఎవరైనా లేడీస్ వచ్చి ఆ లైన్స్ తక్కువగా ఉన్నాయంటే మీరు అటు ఇటు స్ప్లిట్ అయ్యి కూడా ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చు. వన్ మెయిన్ థింగ్ మేము చేసిన మిస్టేక్, లేదంటే మీరు ఫ్యామిలీస్తో వెళ్తున్నారా అయితే ఈ మిస్టేక్ మాత్రం ఖచ్చితంగా చేయకండి. ఏంటంటే యూజువల్లీ ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు లైన్లో మధ్యలో ఎగ్జిట్స్ ఉంటాయి, అంటే మధ్యలో వెళ్ళిపోవడానికి ఎగ్జిట్స్ కొన్ని పెడతారు. సో that ఎవరికైనా వాష్రూమ్స్ కానీ లేదంటే పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా గమ్ముని బయటికి తీసుకెళ్ళాలంటే మీకు వే ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఆ వేస్ అన్నీ క్లోజ్ ఉన్నాయి, అంటే డోర్స్ ఉండడం ఉన్నాయి, బట్ అవన్నీ లాక్స్ వేసేసి ఉన్నాయి. మీకు ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఏదైనా ఇష్యూ వస్తే ఇవేమీ తెలీదు. సో ఫ్యామిలీతో వెళ్తే మాత్రం ముందే ఆ వాష్రూమ్స్ రిలేటెడ్ థింగ్ ఏమైనా ఉంటే అవన్నీ క్లియర్ చేసేసుకుని ఫుడ్ కానీ ఏమన్నా 1 hour 1.5 hour 1 hour పడుతుంది దర్శనానికి. ఈలో పిల్లలు ఎవరైనా ఉంటే వాటర్ అలాంటివి కావాలంటే మాత్రం తీసుకెళ్ళండి కూడా, that will be very useful. And ఆ తర్వాత మీకు దర్శనం వన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అఫ్ కోర్స్ గుడికి వెళ్ళామంటే నెక్స్ట్ వెతికేది ప్రసాదమే కదా. నేనైతే like everyone will be like to have పులిహోర అవన్నీ కాబట్టి. ప్రసాదానికైతే ఇక్కడ కూడా లేడీస్ కౌంటర్ వేరుగా, ఇవి వేరుగా ఉన్నాయి. కానీ మీరు డైరెక్ట్ ప్రసాదం కౌంటర్స్ దగ్గరికి వెళ్ళకుండా కొంచెం మెట్లు దిగి రైట్ సైడ్కి వెళ్ళి మెట్లు దిగి వస్తే అక్కడ టికెట్స్ కౌంటర్ ఉంటుంది. ముందు మీరు టికెట్ తీసుకోవాలి. అక్కడ టికెట్ తీసుకుని మళ్ళీ ఆ టికెట్ పట్టుకెళ్తే మీకు అక్కడ ప్రసాదం ఇస్తారు. సో ఆ ప్రసాదం తీసుకున్న తర్వాత లైక్ మీకు దర్శనం అయిపోయినట్టే. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేమేం చేసామంటే మామిడికాయలు కొంచెం తక్కువ రేటుకి వస్తున్నాయి కదా అని తీసుకున్నాము. అదేమైంది, అవి గ్రీన్ కలర్లో కనిపించేటప్పటికి మేము మెట్లు దిగుతుంటే కోతుల మీదకి వచ్చాయి. సో బీ కేర్ఫుల్, అంటే మీ ఏమన్నా థింగ్స్ కానీ ఏమైనా ఫ్రూట్స్ కానీ అట్లాంటివి ఏమైనా పట్టుకెళ్తుంటే కేర్ఫుల్గా దిగండి. ఇన్ కేస్ మీరు మెట్ల పైనుంచి దిగితే, లేదు వెహికల్ మీద వెళ్ళిపోతున్నారంటే నో ఇష్యూస్. సో వన్స్ ఇది అయిపోగానే, ఈ దర్శనం అయిపోగానే మీకు చాలా నియర్ బైలో, అంటే ఒక 5 minutes near బైలోనే సురేంద్రపురి ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు. అంటే మేమైతే జస్ట్ పై పైన చూసేసి స్కిప్ చేసాము, ఎందుకంటే అది it will take some time అనమాట. అంటే మీరు లోపలికి వెళ్ళి మీకు నిజంగా మైథాలజీ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే టికెట్ 300 to 350 ఉంటుంది. లోపలికి వెళ్ళి మంచిగా చూసి అన్ని, అంటే యమలోకం ఎలా ఉంటుంది ఇవన్నీ వాళ్ళు చూపిస్తారు. సో అవి వెళ్ళి చూసి రావాలని కూడా చూడొచ్చు. The next biggest thing మేము చూసింది ఏంటి అంటే స్వర్ణగిరి. ఎంత బాగుందంటే అది మినీ తిరుపతి, అంటే చిన్న తిరుపతి అంటాం కదా ఆంధ్రాలో వెళ్తాం కదా, సో అలాంటి ఫీల్ మీకు వస్తుందన్నమాట. అక్కడికి వెళ్ళాలి అంటే డైరెక్ట్ ఐదర్ మీరు బస్ ఆటో మాట్లాడుకోవచ్చు, లేదు అంటే కనుక మీకు ప్రైవేట్ వెహికల్స్ ఉంటే ఇక్కడ నుంచి ఒక 25 minutes పడుతుంది అంతే, very near by. So Swarnagiri వెళ్తే కనుక అక్కడ మీరు వెళ్ళగానే అక్కడ మీకు పార్కింగ్ ఈజీగా ఉంటుంది. పార్కింగ్ ఒక్క మెయిన్ థింగ్ మిస్టేక్ మీరు చేయకూడదు ఏంటంటే, వాళ్ళు ఏం చేస్తారంటే ఎంట్రన్స్లోనే టికెట్స్ కౌంటర్ ఉంది అండ్ అక్కడ సర్వదర్శనం ఉందా లేదా అనేది అసలు బోర్డు లేదు. అంటే డైరెక్ట్ వాళ్ళు టికెట్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషనే పెట్టారు. 50 rupees, 500 rupees, 100 rupees. అందరూ ఏం చేస్తున్నారు, సరే 50 రూపీస్ త్వరగా అయిపోతుంది కదా అని చెప్పి, అండ్ స్టార్టింగ్లోనే కౌంటర్ ఉండడం వల్ల లైన్ ఇంకా ఎదుర్కొనడం వల్ల అందరూ 50 రూపీస్ తీసుకున్నారు. మొత్తం 50 రూపీస్ లైన్ అంతా ఫిల్ అయిపోయింది. సో నేను సజెస్ట్ లేదా what we did is ఖచ్చితంగా 50 ఫిల్ అయిపోద్దని మాకు తెలిసి మేము ఫ్రీ తీసుకున్నాము. వాళ్ళకన్నా ఫాస్ట్, అంటే మేమేం మనీ తీసుకోకుండా సర్వదర్శనానికి కొంచెం ఎదురుకెళ్తే ఉంటుంది లైన్. సో దానికి వెళ్ళాము. ఒక 1 అవర్లో 1.5 అవర్లో దర్శనం అయింది. యాక్చువల్లీ 1 అవర్లో అయిపోదును. ఆ హాఫ్ అన్ అవర్ 6 o'clockకి నైవేద్యం పెట్టడం వల్ల అది అలా లేట్ అయింది. మీరు ఆ టైమింగ్స్ చూసుకుని ప్రాపర్గా వెళ్ళి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఖచ్చితంగా చూడాల్సింది ఏంటంటే, మీరు బయటకు వచ్చేసి డౌన్ కిందకి మెట్లు దిగితే ఒక కోనేరు ఉంటుంది. ఇది చాలా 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 బ్యూటిఫుల్గా ఉంటుంది. అంటే చూడ్డానికి నిజంగానే మనం అలా చూస్తున్నామేమో విష్ణుమూర్తిని అన్న ఫీలింగ్ మీకు వస్తుంది. సో అది మంచిగా దర్శనం చేసుకుని అక్కడ కూడా మీరు రిటర్న్ మళ్ళా సేమ్ 1.5 అవర్ అట్లా పడుతుంది. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతే హైదరాబాద్ ఉప్పల్లో దిగడం కానీ, లేదంటే సేమ్ వెళ్ళడం ఎలా అయితే వెళ్ళారో రిటర్న్ కూడా అట్లా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. Thank you.